National wide caste census చేయాలనే డిమాండ్తో సెమినార్ నిర్వహిస్తున్న B C intellectual forum chairman doctor Chiranjeevulu గారు, రిటైర్డ్ ఐఏఎస్ ఆఫీసర్, మిగతా పెద్దలందరికీ నమస్కారం. సమయం లేదంటుండు కాబట్టి సార్ కూడా వాస్తవము. ఒకటి, మనం చాలా కాలంగా తెలంగాణలో ఎంతో పోరాటం చేసి ప్రభుత్వం చేస్తాన్నా కానీ మనం పోరాటం చేసేంత వరకు తెలంగాణలో ఒప్పుకోలే. తెలంగాణలో డాక్టర్ చిరంజీవి గారి నాయకత్వంలో మనం ప్రభుత్వాన్ని ఒప్పించగలిగినాం. అదేవిధంగా దేశవ్యాప్తంగా కూడా బీసీ కుల మొత్తం జనాభా కులగణన చేయాలనే ఉద్దేశంతో ఇవాళ ఢిల్లీలో నిర్వహిస్తున్నాం. ఇలాంటి సమావేశాలు నేను ఒకటి ఏం రిక్వెస్ట్ చేస్తున్నంటే, ఈ ఇది తెలంగాణ బీసీ ఇంటలెక్చువల్ ఫోరంగా కాకుండా ఇండియా బీసీ ఇంటలెక్చువల్ ఫోరంగా మార్చి దేశంలో ఉన్న ప్రధాన నగరాలల్లో ఇలాంటి సమావేశాలు నిర్వహించి భారత ప్రభుత్వం మీద ఒత్తిడి వచ్చే విధంగా ప్రయత్నం చేయాలని చిరంజీవి సార్ని నేను రిక్వెస్ట్ చేస్తున్నా. అదేవిధంగా నేను Telangana denotified and nomadic tribes ఆర్గనైజేషన్లో పనిచేస్తున్న కార్యకర్తని కాబట్టి నా బాధ్యతగా నేనేమంటున్నంటే బీసీలల్లా సబ్ కేటగరైజేషన్ చేయాలి. అది రాష్ట్రంలో అయితేనేమో పొలిటికల్ ఎడ్యుకేషన్లో ఉన్నది, కానీ దేశవ్యాప్తంగా ఓబీసీ కేటగరైజేషన్ కూడా చేయాలని సెంట్రల్ గవర్నమెంట్ మీద అందరూ పెద్దలు ఒత్తిడి తీసుకురావాలని మీ అందరు రిక్వెస్ట్ చేస్తున్నా. అదేవిధంగా ఎందుకంటే పూర్తిగా జనాభా లెక్కలు తీస్తేనే ఎవరు ఏ ఏ జీవన ప్రమాణాలు కలిగి ఉన్నారు అనేది భారతదేశ రాష్ట్ర ప్రభుత్వాన్ని కానీ కేంద్ర ప్రభుత్వాన్ని తెలిస్తే ప్రజల యొక్క జీవన పరిస్థితులు మెరుగుపరచడానికి ఏం చేయాలని వాళ్ళ దగ్గర డేటా ఉంటుంది. కానీ ప్రజలను అభివృద్ధి చేయడానికి జరుగుతుందా, ప్రభుత్వం ప్రభుత్వం పేరుతో వ్యాపారస్తుల కొరకు పనిచేస్తుందా వాళ్ళు ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు ఇప్పుడు చే ఒక్కొక్కరి పరిస్థితి ఏ విధంగా ఉందో మనకంటే ఇప్పుడు సీనన్నకు బాగా తెలుసు. శ్రీనివాస్ గౌడ్ మాజీ మినిస్టర్ గారికి మహబూబ్ నగర్ జిల్లాలో మొండోళ్ళు అని ఒక కమ్యూనిటీ ఉంటుంది. మహబూబ్ నగర్ టౌన్లో అయితే మొండి గేరే ఉంటుంది. ఒకసారి నేను ఢిల్లీ యూనివర్సిటీ నుంచి ఒక ప్రొఫెసర్ గారు డీనోటిఫైడ్ ట్రైబ్స్ మీద, నోమాడిక్ ట్రైబ్స్ మీద ఒక రీసెర్చ్ ఉంది, నేను రీసెర్చ్ చేయడానికి వచ్చిన కొన్ని ఈ కులాల గురించి చూపియండి అంటే నేను జడ్చర్లకు తీసుకుపోయినాను. జడ్చర్లలో ఒక మొండోళ్ళ ఇంటికి తీసుకుపోయినా. ఆ స్మెల్ తట్టుకోలేకపోయింది ప్రొఫెసర్ గారు. ఏంది వాసన, ఇంట్లో మనుషులు ఎట్లుంటారు, వాళ్ళ ఇంట్లో పందులు వాళ్ళనే ఉన్నాయి, వాళ్ళ పిల్లలు ఆడనే ఉండరు, మరి వాళ్ళకి రోగాలు రావా అన్నాడు. ఎట్లొస్తాయి సార్, మరి వాళ్ళ జీవనం ఆడనే బతుకుతురు కదా అంటే, సారు ఆ ఇంటి చుట్టూ చూసి ఏం చేసిండంటే మరి మీ బాత్రూమ్ ఏదని అడిగిండు వాళ్ళని. బాత్రూమ్ అంటే బట్టలతోటి చీరలతోటి అడ్డం కట్టిన డేరా ఉంది. అరే ఇట్లా ఇంట్లో ఎట్లా చేస్తారు అన్నాడు. ఓకే, మీ వంటగది ఏది, మీరు వంట ఏడ చేసుకుంటారు, పొయ్యి ఏది అంటే పొయ్యి లేదు.
పొయ్యి లేకుండా ఎట్లా బతుకుతురయ్యా మీరు, ఏం వండుకోరా అంటే, అంటే మా ముసలామె చేత కాకుండా అయింది సార్, నాకు షుగర్ వచ్చి కళ్ళు కనిపిస్తలేవు, మా పిల్ల పొద్దుగాల పోయి ఆ ఇండ్ల పొంటి పోయి అడుకొస్తుంది, ఆ పాసిపోయిన అన్నం అది ఇది తింటేస్తారు అని చెప్పింది. పాసిపోయిన అన్నం మరి మీరు ఎట్లా తింటారయ్యా అని అడిగితే, దాన్ని నీళ్ళల్లో వేస్తాం సార్, ఖరాబ్ అయింది అయితే మీదికి తేలుతుంది, గట్టిగా ఉన్నది అడుగు పోతుంది సార్, అది తీసుకొని కారం వేసుకొని తింటామని చెప్పారు. వాళ్ళు కూడా బీసీలే. మరి వాళ్ళు అభివృద్ధి చెందాలంటే వాళ్ళు ఎట్ట బతుకుతుర్రు? నిజంగా వాళ్ళు తిననీకి తిండికి లేకుండా, ఇల్లు లేకుండా, పందుల మధ్యన, కోళ్ళ మధ్యన, కుక్కల మధ్యన ఎట్లా బతుకుతుర్రో ప్రభుత్వానికి తెలియకపోతే వాళ్ళని ఎట్లా బాగు చేస్తారు? వాళ్ళు బాగు చేయాల్సిన బాధ్యత ప్రభుత్వాల మీద లేదా? వాళ్ళు ప్రభుత్వాలు వాళ్ళు చేయాల్సిన పనిని మర్చిపోయి వ్యాపారస్తులకు ఉపయోగపడడానికి మాత్రమే ప్రభుత్వం నడిపించాలనుకుంటే ఇప్పటికీ డెబ్బై ఏడు సంవత్సరాలు గడిచిపోయినాయి. ఇక ఇది నడవదని దేశవ్యాప్తంగా ఉన్న బీసీలు చైతన్యం చేసి వీళ్ళు పరిపాలించే నైతిక హక్కును వీళ్ళు కోల్పోయారు. ఈ నైతిక హక్కును కోల్పోయిన ఈ ప్రభుత్వాలు, ఈ పార్టీలు వీళ్ళ వల్ల కాదు. నిజంగా బీసీలు అధికారంలోకి వస్తే మాత్రమే ఇది సాధ్యమవుతుంది, లేకుంటే కాదు వాళ్ళకి. ఎందుకంటే విచక్షణ లేదు. ఇప్పుడు పరిపాలన ఉన్నది బీసీ ప్రధానమంత్రి అంటారు, కానీ ఆయన బీసీ ప్రధానమంత్రి కాదు, నకిలీ బీసీ. వాళ్ళు బీసీ కార్డు మీద ఓట్లు వేయించుకోవడానికి ఒక కులాన్ని బీసీలో చేర్చారు తప్ప వాళ్ళు నిజమైన బీసీలు గారు. ఎట్టి పరిస్థితుల బీసీ రాజ్యాధికారం కోసం మనం అందరం కృషి చేయాలి. బీసీ జనాభా లెక్కలు తీస్తే అది వస్తుందన్న ఉద్దేశంతో అట్ట చేస్తున్నారు కాబట్టి మన అందరం కలిసికట్టుగా పనిచేయాలని మీ అందరిని విజ్ఞప్తి చేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నా. Thank you.